Военцы и ньюску с вакдом. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో అమలాపురం టీడీపీ కార్యాలయం వద్ద ఘనంగా ఏర్పాటు చేశారు టీడీపీ పార్టీ జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి రాష్ట్ర రాష్ట పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ఎమ్మెల్యే ఆనందరావు కలిసి టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరించారు పేద బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడినది స్వర్గీయ ఎన్టీ రామారావు అని ఆయన అడుగుజాడంలోనే యువత పయనించి రాష్ట్ర అభివృద్దికి తోడ్పడాలని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు స్థాపించిన దగ్గర నుండి మహిళల అభివృద్ధికి కృషి చేసిన స్వర్గీయ ఎన్టీఆర్ అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి అన్నారు బీసీఎస్సీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ పార్టీకే దక్కుతుందని రమణ బాబు అన్నారు భారతదేశంలో మొదటిగా ఫింఛన్లు కల్పించిన ఘనత టీడీపీకే దక్కుతుందని ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కల్పించింది కూడా టీడీపీ అని పెచ్చెటి విజయలక్ష్మి అన్నారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు టిడిపి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ట్రస్ట్ ఇన్ఛార్జీలు గ్రామ కమిటీ అధ్యక్షులు వార్టీ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యకర్తల నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి నేటికి నలభై మూడు సంవత్సరాలు అయ్యింది ఈ నలభై మూడు సంవత్సరాల్లో రాజకీయాల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల్లో చదువుకున్న వారికి అవకాశాలు ఇచ్చి ఎమ్మెల్యే అంటే విద్యావంతుడు ఉండాలని చెప్పి ఎమ్మెల్యే అంటే అంకితభావంతో పనిచేయాలని చెప్పి ప్రభుత్వాలంటే బాధ్యతగా ఉండాలని చెప్పి ఎన్నో రాజకీయ సంస్కరణలు చేసి కరణం మున్సి వ్యవస్థను రద్దు చేసి మండల పార్టీ వ్యవస్థను తీసుకొచ్చి మూడంచెల పంచాయతీల వ్యవస్థను తీసుకొచ్చి జడ్పీ చైర్మన్లో ఎంపీపీల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్ కల్పించి తెలుగువారి జీవితాల్లో నాడు అన్న ఎన్టీ రామారావు గారు చైతన్య అభివృద్ధిని తీసుకొస్తే అదే తెలుగుదేశం పార్టీ కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీని విస్తరిస్తూ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలుగువారిని అన్న ఎన్టీ వ్యాప్తంగా పరిచయం చేస్తే తెలుగు జాతి గొప్పదనాన్ని దేశవ్యాప్తంగా ఎన్టీ రామారావు గారు పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు గారు తెలుగు వారి గౌరవాన్ని తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందేలా చేసినటువంటి గొప్ప నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గిరిధనాభి అభివృద్ధి చెందుతూ మరి ముందుకెళ్తా ఉంది మరి లోకేష్ గారు మంచి మంచి సంస్కరణ తీసుకొస్తూ కార్యకర్తలకి బీమా కల్పిస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ముఖ్య అతిథిగా మన జిల్లా ప్రెసిడెంట్ గారు అనంతకుమార్ గారు వచ్చేసి ఈ వేళ మన పార్టీ కార్యాలయం దగ్గర జెండా చేశారు దాని ముఖ్య అతిథులుగా మన స్థానిక ఎమ్మెల్యే ఆనందరావు గారు అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలకి పట్టణం నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటారు సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగు వసంతాలోకి ప్రవేశం చేసాము అయితే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే వినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి తొమ్మిది నెలలోనే అధికారాన్ని చేపట్టి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మండల వ్యవస్థ నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మాకిరెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ రాష్ట్ర మహిళా మీడియా కోఆర్డినేటర్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో వసంతంలోనికి అడిగింది అన్న ఎన్టీఆర్ గారు పేదల సంక్షేమం కోసం అన్నాత్తుల ఆకళ్ళలోంచి రైతన్నల కన్నీటిలోంచి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ పేదల సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ పథకాలతో ఈ తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీఆర్ గారు స్థాపించడం జరిగింది అయితే నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము